Hi friends, welcome to my channel Radha Krishna Telugu 9 channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? లేచినారా? పనులు కంప్లీట్ అయినాయా? టీ తాగినారా? ఏం టిఫిన్లు చేసినారో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు 6:30కి లేచిన ఫ్రెండ్స్. నేను లేసే వరకు మా పెద్ద పాప బయట అంతా ఊడ్చింది, కడిగింది. కడిగి నన్ను మమ్మీ లే మమ్మీ నీళ్ళు వస్తున్నాయని లేపింది. నేను 6:30కి లేచిన. లేచి ఇక అంతా ఇల్లు ఊడ్చుడు తూడ్చుడు, బయట తను కడిగేసింది కదా, నేను ముగ్గు పెట్టుకొని ఇక నైటే గిన్నెలన్నీ కడుక్కొని వంటగది శుభ్రం చేసుకున్నాను కాబట్టి ఇక నేను కూడా బ్రష్ చేసుకొని ఇక టిఫిన్ రెడీ చేసిన. ఈ రోజైతే దోశలు చేసిన, తిన్నారు వాళ్ళు, తిన్నారు. మా కన్నయ్య వచ్చిండు, వాళ్ళు రెడీ స్కూల్కి రెడీ, వాళ్ళు స్నానం పోసి వాళ్ళు రెడీ చేసి టైం ఉందని వాళ్ళు కూర్చొని ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. మా కన్నయ్య వచ్చినంతలోనే కన్నయ్యతో ఆడుకుంటున్నారు. మా కన్నయ్య భలే ఆడుకుంటారు. మా ఫ్రూటీనేమో అక్క అంటాడు, చిట్టినేమో మా చిట్టి అని పిలుస్తాడు. వాళ్ళు అట్లా ఆడుకుంటారు. మీ పిల్లలు కూడా అట్లా ఆడుకుంటారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు ముగ్గురు మంచిగా కొట్టుకుంటారు, ఆడుకుంటారు, మళ్ళీ మంచిగానే ఉంటారు. పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు నేనైతే కర్రీ వచ్చేసి బోడకాకరకాయ కర్రీ చేస్తున్నా. బోడకాకరకాయ కర్రీ అయితే నేను ఇట్లనే చేస్తాను ఫ్రెండ్స్. ఆయిల్ తక్కువ వేస్తా, 2 ఉల్లిపాయలు వేస్తా, 2 ఉల్లిపాయలు, ఆయిల్ కొంచెం తక్కువ వేసి చేస్తా ఫ్రెండ్స్. 2 టమాటాలు కూడా వేస్తాను ఇందులో. టమాటాలు వేస్తే ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఆయిల్ మీకు ఏమైనా ఏర్పడుతుందా మూకుట్లో? ఆయిల్ అసలు ఎక్కువ వేయను ఈ కర్రీ. ఈ కర్రీలో విటమిన్స్ బాగుంటాయి కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువ వేసుకొని వండుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది. మీరు ఇదేందక్క ఇట్లా అంటున్నారు అనుకోవద్దు. విటమిన్స్ బాగున్న వాటికి ఆయిల్ ఎక్కువ వేయద్దు ఫ్రెండ్స్. అందులో ఉన్న విటమిన్స్ మొత్తం ఆయిల్కి పోతుంది, కర్రీ టేస్ట్ అనిపించదు. వాటర్ వేసుకోండి. వాటర్లో ఉడికిన కర్రీకి ఆయిల్లో ఫ్రై అయిన కర్రీకి చాలా తేడా ఉంటుంది. ఎక్కువ ఆయిల్ యూజ్ చేయొద్దు. ప్రతి ఒక్కదానికి కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ అని చంపుతున్నారు. అందుకని ఆయిల్ తక్కువ వేసుకోండి. నేను 2 టమాటాలు వేసిన కర్రీలో, కొంచెం అల్లం పేస్ట్, కొంచెం పసుపు, 2 టమాటాలు వేసిన. ఫ్రై అయిన తర్వాత కొంచెం కారపొడి, ఉప్పు, కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పౌడర్ వేసి కొన్ని వాటర్ పోసిన. అది మంచిగా బాయిల్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి, అగో ఫ్రెండ్స్ టమాటా ముక్కలు ఫ్రై అవుతున్నాయి. ఈ కర్రీ మాకు పొద్దుపూట సాయంత్రం 2 పూటలకు వస్తుంది ఫ్రెండ్స్ కర్రీ, ఓకేనా? హాఫ్ కేజీ కాకరకాయల కర్రీ వండుతున్నా. 4 కాకరకాయలు వండుతుంది, వీడియో తీసింది అనుకోవద్దు. హాఫ్ కేజీ కాకరకాయలు అవి, కాకపోతే నేను క్లారిటీ రాలేదు, ఏమనుకోబాకండి. అగో వాటర్ చూడండి ఎట్లా పోసినా నేను కర్రీలో. నేను ఏ కర్రీలోనైనా వాటర్ ఎట్లనే పోసి ఫ్రైలు ఎక్కువ చేయను ఫ్రెండ్స్. నేనైతే ఫ్రైలు ఎక్కువ తినకూడదు, తినటం వల్ల చాలా ప్రమాదం అంట. వాటర్ పోసి వాటర్లో ఉడికి బాయిల్ చేసుకున్న కర్రీస్ తింటేనే మంచిదంట హెల్త్కి. మీరు కూడా ట్రై చేయండి. ఫ్రైలు తినే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం తగ్గించుకోండి. వారానికి 4 కర్రీలు చేస్తే వారంలో 2 కర్రీలు మట్టుకే ఫ్రై చేసుకోండి, ఓకేనా? ఇగో కర్రీ నాది ఇట్లా అయింది, ఎట్లుందో కామెంట్ చేయండి. Yummy yummy rich curry ready అయింది ఫ్రెండ్స్. రిచ్ కర్రీ, రిచ్ కర్రీ, నా రిచ్ కర్రీ రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్ రెడీ, మా పిల్లలకు కూడా లంచ్ బాక్స్ రెడీ చేసి పెట్టిన, స్కూల్కి తీసుకెళ్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.